ప్రభువు వస్తాను, తీసుకొని వెళతాను అని చెప్పారు, కానీ ఎప్పుడు వస్తాను అనేటువంటిది చెప్పల. ఫలానా సంవత్సరం, ఫలానా నెల, ఫలానా తేదీ అని చెప్పారనుకోండి, మనకి సిక్కు లేకుండా ఉండేది. అలాగ చెప్పకుండా ఉండటానికి కారణం కూడా ఉంది. ఒకవేళ ఆయన తారీఖే చెబితే అప్పుడు దాకా మనం వీర విహారము చేసి ఆ రోజు వచ్చేటప్పటికే బుద్ధిమంతుల్లాగా సిద్ధపడతాం. ఇది మానవ తెలివి. అందువలన ఏం జరుగుతుంది? ఆయన దినమునకు పూర్వము మానవులు ఇష్టానురాజ్యముగా జీవించడానికి అవకాశం ఉంది. చెడ్డ పనులు చేసుకుంటూ మరి నానా విధమైనటువంటి పనులు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బహుశా ప్రభువు మనకి ఆ తారీఖు చెప్పలేదు. వస్తాం మాత్రం ఖాయం. నేను ఎప్పుడొచ్చినా మీరు నన్ను ఎదుర్కొనటానికి సిద్ధంగా ఉండండి అని చెప్పాడు ప్రభు. అంటే మనం ఎప్పుడూ జాగ్రత్తగానే ఉండాలి. ఎప్పుడూ మనం జాగ్రత్తగా మన జీవితాన్ని ఆయన రాకడకు వెళ్ళేటట్లుగా సిద్ధం చేసుకొని కనిపెట్టుకొని ఉండాలి. రాకడ విషయంలో ఎలాగ ఉంటుంది? అందుకోసమే ప్రియమైనటువంటి వారలారా, ప్రభువు రాకడను గురించి ఎందుకు చెప్పలేదు అంటే మనం ఎప్పుడూ సిద్ధముగా ఉండటానికే చెప్పాలి. సిద్ధంగా ఉండేటట్టుగానే ఆయన మనల్ని సిద్ధపరచాలి. అందుకోసమే చెప్పారు ఆ మాట. అందులో ఇంకా అందరం ఒక్కసారే రాలేదు, అందరం ఒక్కసారే ప్రభువుని తెలుసుకోలేదు, అందరము కూడా ఒకేసారి సిద్ధపడలేము. ఇంకా ప్రభువును తెలియని వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో, తెలిసినా నమ్మని వారున్నారు ప్రపంచంలో, నమ్మినా కుదురుగా ఉండని వారున్నారు ప్రపంచంలో, సిద్ధపడదాములే అని వాయిదాలు వేసుకునే వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో, సిద్ధపడినట్టు అనుకుంటూ సిద్ధపడలేకపోతున్న వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో, సిద్ధపడదాం సిద్ధపడదామని ప్రయత్నం చేస్తున్న వారు ఉన్నారు ప్రపంచంలో. ఇన్ని రకాల వాళ్ళు ఉన్నారు, సిద్ధపడిన వారు కూడా ఉన్నారు. మరి ఇన్ని రకాల వారు ఉన్నప్పుడు దేవుడు తారీఖు చెప్పటం ఎంత ప్రమాదకరం. అందుకే తారీఖు చెప్పాల. తారీఖు చెప్పలేదు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడూ సిద్ధంగానే ఉండాలి. దాని అర్థం అది. తండ్రి తప్ప ఆ దినమును గూర్చి ఎవ్వరు ఎరుగరు. ఆఖరికి ఆయన భూమి మీద మనుష్య కుమారుడుగా ఉన్నప్పుడు ఆయనకు కూడా తెలవదని చెప్పారు. మన మేలు కొరకే, మన జాగ్రత్త కొరకే, మన మంచి కొరకే, మనం బాగ్గా ఉండటం కొరకే ప్రభు అలాగ చెప్పారు అని మనం అర్థం చేసుకోవాలి.